కోవూరు బజార్ సెంటర్లో మొహర్రం పండగ ఎలా జరుపుకున్నారో అనేది మీకు దీంట్లో ఈ ఫుల్ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఇది రాత్రి రెండు గంటలకి, రెండు ఒకటిన్నర గంటకి జరుగుతున్న పండగ సందడి. ఈ పండగ సందడిలో కోవూరులో ఉన్న ఆ బజార్ సెంటర్లో ఆ చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారో అందరూ వస్తారు. గున్నం తొక్కేది అందరూ చూస్తారు. ఇదిగోండి ఒకటిన్నర రెండు ఆ టయానికి ఇది ఇట్లా ఇది పరిస్థితి. చిన్నగా లేడీస్ అవి ఇద్దరు నడుచుకుంటా వెళ్తున్నారు. ఇదిగోండి డ్రమ్స్ కొట్టే పిల్లకాయలందరూ ఆడ కూర్చో ఉన్నారు. ఇదే దేవుడిని పెట్టిన ప్లేసు. ఇంతకుముందు అక్కడ ఒక ప్రొవిజన్ షాప్ ఉండేది. చూడండి, ఇది వచ్చేసి అదే గున్నం తొక్కుతారు కదా, అదే. ఇదిగో నలుగురు ఒక పది మంది ఏడు మంది గ్రూపులు ఉన్నారు. మార్కెట్కి కూడా వెళ్తున్నారు. రెండు ఆ టయాన, ఒకటిన్నర రెండు ఆ టయానికి. ఇప్పుడు ఇదిగోండి స్టార్ట్ అయింది, డ్రమ్స్ కొట్టడం స్టార్ట్ అయింది. అంటే అది నిప్పులు తొక్కడానికి, గున్నం తొక్కడానికి అక్కడ ఉన్న వాళ్ళు పిల్లకాయలందరూ హుషారు ఉండడానికి ఇదిగోండి ఈ నిప్పులు తొక్కడానికి. ఆ నిప్పులు ఇంకా కట్లు బాగా నిప్పులాగా రావాలని ఆయన చేతిలో ఉండేది ఉప్పు. ఉప్పు చల్లితే మొత్తం బగ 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 అని మండతాయి ఆ కట్లు కూడా. ఆయన చల్లేది కూడా ఉప్పు, నేను కనుక్కున్నాను అది. ఆ ఉప్పు చల్లేది అక్కడున్న ఆ కట్లు బాగా మండుకొని నిప్పురవ్వగా మారతాయి అన్నీ. ఒక రెండు ప్యాకెట్లు వేసాడు మొత్తానికి. ఇప్పుడు ఏంటంటే మొత్తానికి అది చాలా వేగంగా మండుతున్నాయి కట్లు కూడా. ఇదిగోండి చూడండి, ఇంగో ఈ పెద్దయిన అందరినీ హుషారుపరచడానికి కర్రతో అలా రెండు స్టెప్పులు వేసి ఎలా వేస్తున్నారో చూడండి బాగా. అసలు ఆ డ్రమ్స్ అయితే భలే కొడుతున్నారు పిల్లలు, వేరే లెవెలు. జనాలు రావడం మొదలైంది. ఇదిగోండి ఇక్కడ ఉన్న చిన్న చిన్నగా జనాలు పెరుగుతున్నారు. ఒకసారి ఈ వీడియోలో బాగా చూడండి. భక్తులు కూడా గుడిలోకి వెళ్ళేది చూడండి ఒకసారి. అది ఆ లోపల వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుకొని వస్తారు. కట్లయితే బాగా మండేనాయి. ఇది చూడండి, ఇది లోపల ఎలా ఉంటుంది. వాళ్ళు ఇలా దేవుణ్ణి సెట్ చేసుకొని పూజించుకుంటారు. బజార్లో అయితే జనాలు ఎక్కువైపోయారు. మూడైంది టైము. అక్కడున్న నిప్పులు కూడా కర్రతో అంతా సెట్ చేస్తున్నారు. నిప్పు రవ్వల వరకు పగలకొట్టి కర్రలని ఏవైనా కాలవని కూడా పక్కకు తీసేస్తారు. ఏంటంటే పెద్ద పెద్ద కట్లు కదా అది. ఇప్పుడు కొట్టారు చూడండి, అవి నిప్పు రవ్వలు. ఆ నిప్పు రవ్వలన్నీ అట్లా ఒక దాంట్లో సెట్ చేసుకొని ఆ కర్రల కాలవని అప్పుడు అక్కడ ఉన్న అలా అన్నీ సెట్ చేసుకున్నారు. జనాలైతే జనాలైతే ఫుల్గా వచ్చేస్తున్నారు. ఇదిగో చూడండి, అక్కడ ఉన్న ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కలిసి వచ్చేసారు. అయితే జనాలు ఎక్కువయ్యారు. కర్రనైతే కర్రను తీసుకొని ఆ నిప్పుల్ని భలే వేగంగా కొడుతున్నారు నిప్పుని. ఇది చూడండి, యూత్ కూడా ఆ చుట్టుపక్కల ఉన్న యూత్ కూడా వచ్చేసారు. ఇప్పుడు చూపిస్తా చూడండి ఈ వీడియోలో. కుర్ర పిల్లకాయలు యూత్ అంతా వచ్చేసారు. మొత్తానికే పండగ అనేది చాలా సందడి సందడి జరుగుతుంది. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చి మూడున్నర ఆ పరిస్థితి ఉంది. మూడున్నర నాలుగు ఆ టయానికి. ఒక్క ఒక పక్క మబ్బు ఏమో మూసుకుంది, కానీ వర్షం ఏం పడలేదు. అంతా దేవుడి దయ. దేవుడు ఉన్నారని ఎంతకన్నా నిదర్శనం ఏం లేదు. జనాలైతే ఇప్పుడు చూడండి క్లారిటీ కనబడతారు. ఇదిగోండి, అంటే మూడు మూడున్నర ఆ టయానికి. ఇది పాతకాలం నుంచి జరుగుతున్న ఈ పండగ మొహరం అనేది చాలా అంటే చాలా బాగా జరగద్ది. అందరు మేలుకొని ఇలా చేస్తారు. అతను చూడండి కర్రతో ఎట్లా కొడుతున్నారంటే ఆ సెగకి తట్టుకోవడం చాలా కష్టం. ఇది చూడండి, కర్రలు తీసేస్తున్నారు. అవి కాలంని కర్రల మీద నీళ్ళు చల్లాడు అతను. ఇవన్నీ నిప్పురవ్వలు. ఇగోండి, ఇవన్నీ నిప్పురవ్వలు. జనాలు కనబడుతున్నారు కదా మీకు. స్టార్ట్ చేశారు. ఇదిగోండి, ఇట్లా నడుచుకుంటా వెళ్ళిపోతారు ఆ గుంటలో నుంచి. దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ గుంటలో నుంచి వెళ్ళిపోతారు. మీరు గమనిస్తే ఆ చుట్టుపక్కల జనాలందరూ అక్కడే ఉన్నారు. టైం వచ్చి నాలుగున్నర నాలుగు ఆ టయానికి జరిగింది. కొంచెం లేట్ అయింది ఈసారి అయితే. మూడున్నర నాలుగు ఆ టయానికి అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇది పరిస్థితి. ఆ గుంటలోకి అక్కడ ఆ గుంటలోకి ఫ్రంట్ ఇటు వచ్చి ఇటు వెళ్తుంటారు. నాలుగు అంటే ఫోర్ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అటు ఇటు తిరుగుతారంట. ఇదిగోండి చూడండి బాగా అట్లా గుంటలో నుంచి దూకేసి వెళ్ళిపోతారు. బాగా చూడండి. ఇదేంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి జరిగే పండగ మొహరం. అది వాళ్ళ సాంప్రదాయం. ఇక్కడ ఏంటంటే ఈ గుంటలో నడిచేటప్పుడు కాలుకి, మన అరికాలకి అసలు ఏమీ కాకుండా ఉంటుంది. అదే అద్భుతం. ఎందుకంటే మామూలుగా మనకి చిన్నది ఏం తగిలినా కూడా బ్లడ్ అనేది వస్తుంది. ఇక్కడ కాలుకి ఏం కాకుండా అంతా దైవంతో జరిగే పండగ ఇది. మొహరం పండుగ అనేది ఒక నైట్ సందడి సందడిగా జరుపుకునేది. ఇటు చూడండి, ఆ పిల్లవాడు వాళ్ళందరూ కలిసి ఎంత ధైర్యంగా, ఎంత దైవభక్తితో అలా వచ్చి గుంటలో నుంచి వెళ్ళిపోతారు. ఇలా జరుగుద్ది పండగ అంటే బాగా. మొహరం పండగ అనేది ముస్లిమ్స్ సోదరులందరూ కలిసి రాత్రి వేళ మేలుకొని సంతోషంగా చేసుకుంటారు. ఇది నేను ఈరోజు మీకు ఇది ఒక ఫుల్ వీడియో తీసి చూపించాను. మీరేం చేయాలంటే ఒక పది మీ సోదరులకి, మీ కుటుంబాలకి, తల్లిదండ్రులందరికీ, చూడని వాళ్ళకి మొహరం అంటే పండగ ఎలా చేస్తారు అంటే, టెక్నాలజీ పెరిగిపోయింది కదా, జనాలు అనేవాళ్ళు బయటకు వచ్చి దండం పెట్టుకోవట్లేదు, ఫోన్లో చూసుకొని దేవునికి దండం పెట్టేసుకొని ఇంట్లోనే ఉంటున్నారు. ఇది ఒకసారి చూపించండి మీ కుటుంబం వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు పండగ విలువ. స్పీడ్ టెక్నాలజీ కాబట్టి ఎవరు రావట్లేదు. ఇట్లా చూసైనా కళ్ళతో ఆనందపడతారు, ఇలా ఉంటుంది అని. ఎందుకంటే వాళ్ళు ఒక జనాభా అనేది ఇప్పుడు బయటికి రావట్లే గుడులకి, టెంపుల్స్కి. ఇలా చూపిస్తే రేపు ఏదైనా నెక్స్ట్ టైం ఫెస్టివల్కి వెళ్ళాలి అని ఒక చిన్న ఆశ కూడా పుట్టొచ్చని నేను ఇలా వీడియో తీయడం జరిగింది.
ఓకేనా? మీరు ఎంతమందికి అంతమంది షేర్ చేస్తే ఈ వీడియో అంతమందికి చేరుకొని ఉపయోగపడద్ది. ప్రతి కుటుంబ సభ్యులు చూస్తారు కూడా. ఇప్పుడు చూడండి, ఇది నాలుగో రౌండో మూడో రౌండో అలా గుంటలో నుంచి వెళ్ళిపోతున్నారు జనాలు. ఇగో చూడండి, ఆ జనాభా అయితే ఫుల్ క్రౌడ్, ఫోన్లు పెట్టుకొని అందరు వీడియోలు తీస్తున్నారు. ఇట్లా సెట్ చేశారు, అయిపోయింది మొత్తానికి. ఇదిగోండి ఇప్పుడు చూడండి జనాలు, మీకు క్లారిటీగా కనపడుతుంది చూడండి. అందరూ కలిసి నీట్గా ఎవరి పాటికి వాళ్ళు. టైం వచ్చేసి నాలుగు నాలుగున్నర ఆ టైంన ఇట్లా ఇంకెవరి పాటికి వాళ్ళ ఇంటికి వెళ్తారు అందరూ. చూడండి, అప్పుడు మనుషులుగా అప్పుడు పండగ విలువ తెలుసు కాబట్టి చాలామంది కూడా వచ్చారు. ఎట్లా తెలియని వాళ్ళకి ఈ వీడియో అన్నీ షేర్ చేయండి. ఇప్పుడు ఇది తెల్లవారుజామున ఆరున్నర ఆ టైంన నేను నైట్ నుంచి మేల్కొని తీసిన వీడియో ఇది. ఎందుకంటే పండగ విలువ ప్రతి ఒక్కరికి తెలియాలని నేను తీసిన వీడియో. ఇప్పుడు చూడండి, అట్లా అక్కడ చూశారు కాదు ఇందాక మీకు చూపించాను లోపల ఎలా ఉంటుందని. అట్లా ఊరేగింపు చేస్తారు ఇలాగా.